మన జీవితాలు ఎంత బిజీగా ఉన్నాయో, ఆ తొందరలో మనకు కనిపించని ప్రమాదాలు ఇంకెంత ఉంటాయో ఆలోచించామా? ఒక చిన్న ఓటీపీ, ఒక క్లిక్ మన సంపాదన మొత్తాన్ని ప్రమాదంలో పడవేస్తుంది. అందుకే నమ్మకం ముందే ధృవీకరించాలి అనేది నియమం. బైక్, కార్ ఏదైనా నడిపినా రూల్స్ పాటిస్తేనే ఇంటికి సురక్షితంగా చేరతాం. హెల్మెట్, సీట్ బెల్ట్ పోల్తావు. ఇవి కేవలం రూల్స్ కాదు, ప్రాణరక్షకాలు.
మన పిల్లలు,
మన అక్క చెల్లెమ్మలు
వారు సురక్షితంగా ఉండటానికి మనం కలిసి జాగ్రత్త పడాలి.
అత్యవసర పరిస్థితులలో పానిక్ కాకుండా ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి తెలుసుకోవడం అత్యంత ముఖ్యం.
సమాజం సురక్షితంగా ఉండాలంటే బందో
మనమంతా ఒకరి కోసం ఒకరం నిలబడాలి. భారతదేశం ఆరు మన ఇల్లు. మన ఇల్లు సురక్షితంగా ఉండాలంటే జాగ్రత్త మనదే. మన దేశాన్ని సురక్షితంగా ఉంచడం మన బాధ్యత కూడా. జనాలు ఎక్కువైనా జాగ్రత్తలు తప్పక పాటించాలి.
అన్అటెండెడ్ వస్తువులు కనిపిస్తే వెంటనే దూరంగా ఉండాలి. పోలీసులు చెప్పే సూచనలు మనకోసమే.
నమ్మలేని లింకులు అస్సలు క్లిక్ చేయొద్దు. అజ్ఞాత కాల్స్కి ఓటీపీ, పిఎన్ చెప్పడం అత్యంత ప్రమాదం. హెల్మెట్ లేకపోవడం ఒక్క తప్పు కాదు, ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టడం. సీట్ బెల్ట్ మచిన చిన్న అలవాటు, పెద్ద రక్షణ. పిల్లలకి రోడ్ రూల్స్ నేర్పించడం తల్లిదండ్రుల మొదటి డ్యూటీ.
జనం మధ్య పిల్లల్ని కళ్ల ముందు ఉంచుకోవాలి.
సీసీటీవీ ఉన్న చోట ప్రమాదాలు తగ్గుతాయి.
అంబులెన్స్కి దారివ్వడం వందాయ్ మనుష్యత్వం.
ఓవర్ హీట్ అయిన చార్జర్లే ఎక్కువగా అగ్ని ప్రమాదాలకు కారణం.
ఇంటి నుంచి బయలుదేరే ముందు తలుపులు ఒకసారి చెక్ చేయాలి.
గ్యాస్ స్టవ్, సిలిండర్ చెక్ చేయడం అలవాటైతే ప్రమాదాలు తగ్గుతాయి. ఎమర్జెన్సీలో 100 లేదా 122 వెంటనే డయల్ చేయండి.